హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము నలభై ఆరో అధ్యాయం అండి. కుడివైపు ఉందండి. ఆరు వందల అరవై ఏడో పేజీ అండి. Six hundred and sixty seventh page అండి. మొదటి వచనం చదువుకుందాము. అన్యజనులను గూర్చిన గూర్చి ప్రవక్త అయిన యిర్మీయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఐగుప్తును గూర్చిన మాట అనగా యోషీయా కుమారుడును యూదారాజునైన యెహోయాకీము ఏలుబడియందు నాలుగవ సంవత్సరమున నెబుకద్నెజరు కర్కెమీషులో యూఫ్రటీసు నది దగ్గర ఓడించిన ఫరోనెకో దండును గూర్చిన మాట. డాలును కేడెమును స్థిరపరచుకొనుడి, యుద్ధమునకు రండి. నాలుగవ వచనమండి. గుర్రములను కట్టుడి, రౌతులను కవచము తొడిగి ఎక్కుడి, శిరస్త్రాణములను ధరించుకొనుడి, ఈటెలకు పదును పెట్టుడి, కవచములు వేసుకొనుడి. ఐదవ వచనమండి. నాకేమీ కనబడుచున్నది? వారు ఓడిపోవచున్నారు, వెనుక తీయుచున్నారు. వారు బలాఢ్యులు అపజయము నొందుచున్నారు, తిరిగి చూడక వేగిరముగా పారిపోవచున్నారు. ఎటు చూచినా భయమే, యెహోవా మాట ఇదే. ఆరో వచనమండి. త్వరగా పరిగెత్తువారు పారిపోజాలుచున్న పారిపోజాలకున్నారు, బలాఢ్యులు తప్పించుకొనజాలకున్నారు. ఉత్తర దిక్కున యూఫ్రటీసు నది తీరమందు వారు తొట్టిల్లపడుచున్నారు. నైలు నది ప్రవాహం వలె వచ్చు వచ్చునితడెవడు? ఇతని జలములు నదుల వలె ప్రవహించుచున్నవి. ఎనిమిదవ వచనమండి. ఐగుప్తీయుల దండు నైలు నది వలె ప్రవహించుచున్నది, దాని జలములు తణుగునట్లుగా అది వచ్చుచున్నది. నేనెక్కి భూమిని కప్పెదను, పట్టణములు దాని నివాసులను నాశనము చేసెదను. గుర్రములారా ఎగురుడి, రథములారా రేగుడి, బలాఢ్యులారా బయలుదేరు బయలుదేరుడి. డాళ్లు పట్టుకుని కూషీయులను పూతీయులను విలుకాండ్రైన లూదీయులను బయలుదేరా బయలుదేరవలెను. పదవచనమండి. ఇది ప్రభు అయిన సైన్యములకు యెహోవా యెహోవాకు పగతీర్చు దినము. ఆయన తన శత్రువులకు ప్రతిదండన చేయును. ఖడ్గము కడుపారా తినును, అది తనివితీరా రక్తము త్రాగును. ఉత్తర దేశములో యూఫ్రటీసు నది యొద్ద ప్రభువును సైన్యములకు అధిపతినగు యెహోవా బలి జరిగింపబోచున్నాడు. పదకొండవ వచనమండి. ఐగుప్తు కుమారి కన్యక గిలాదునకు వెళ్ళి గుగ్గిలము తెచ్చుకొనుము, విస్తారమైన ఔషధములు తెచ్చుకొనుటకు తెచ్చుకొనుట వ్యర్థమే, నీకు చికిత్స కలుగదు. పన్నెండవ వచనమండి. నీకు సిగ్గు కలిగిన సంగతి జనములకు వినబడెను, నీ రోదన ధ్వని దేశమందంతటా వినబడుచున్నది. బలాఢ్యులు బలాఢ్యులను తగిలి కూలుచున్నారు.
ఒకని మీద ఒకడు పడి అందరూ కూలుదురు. పదమూడవ వచనం అండి. బబులోను రాజైన నెబుకద్నెజరు బయలుదేరి వచ్చి ఐగుప్తీయులను హతము చేయుటకును గూర్చి యిర్మీయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఐగుప్తులో తెలియజేయుడి, మిగ్దో మిగ్దోలులో ప్రకటింపుడి, ఐగుప్తులోను తాప్సనేసులోను ప్రకటన చేయుడి. ఏమనగా ఖడ్గము నీ చుట్టూనున్న ప్రదేశములను మృంగివేయుచున్నది. మీరు లేచి ధైర్యము తెచ్చుకొనుడి. నీలో బలవంతులైన వారేలా తడుపు పెట్టబడుచున్నారు? యెహోవా వారిని తోలివేయజూచుచున్నాడు గనుకనే వారు నిలువకున్నారు. పదహారో వచనమండి. ఆయనే అనేకులను త్రొట్టిల్లా చేయుచున్నాడు. వారొకని మీద ఒకడు కూలుచు లెండి, క్రూరమైన ఖడ్గములు తప్పించుకుందురు రండి, మన స్వజనుల యొద్దకు మన జన్మభూమికి వెళుదము రండి అని వారు చెప్పుకుందురు. పదిహేడో వచనమండి. ఐగుప్తు రాజగు ఫరో యుక్త సమయము పోగొట్టుకొను వాడియును వాడనియు వట్టి ధ్వని మాత్రమే అని వారచట చాటించిరి. వట్టి ధ్వని మాత్రమే అని మాటకి అర్థము సమూల ధ్వంసమనియు అనుందండి. పద్దెనిమిదవ వచనము. పర్వతములో తాబోరు ఎట్టిదో, సముద్ర ప్రాంతములో కర్మేలు ఎట్టిదో, నా జీవము తోడు అతడు అటివాడై వచ్చును. రాజును సైన్యముల అధిపతినగు యెహోవా వాక్కు ఇదే. ఐగుప్తు నివాసులారా, నోపు పాడైపోవును, అది విస్ నిర్జనమైన నిర్జనమై కాల్చబడును. ప్రయాణమునకు కావలసిన వాటిని సిద్ధపరచుకొనుడి. ఐగుప్తు అందమైన పెయ్య. ఇరవయో వచనమండి. ఉత్తర దిక్కు నుండి జోరీగా వచ్చుచున్నది, వచ్చి ఉన్నది. పరదేశులైనను ఆమె కూలి సిపాయిలు పెంపుడు దూడల వలె ఉన్నారు. వారే వారే కదా వెనుక తట్టు తిరిగిరి, ఒకడును నిలువకుండా పారిపోయిరి. వారికి ఆపద్దినము వచ్చియున్నది, శిక్షాదినము వారికి ఆసన్నమాయెను. ఇరవై రెండో వచనమండి. శత్రువులు దండెత్తి వచ్చుచున్నారు, మ్రానులు నరుకువారి వలె గొడ్డండ్లు పట్టుకొని దాని మీదికి వచ్చుచున్నారు. ఆలకించుడి, ఆమె ధ్వని ప్రాకిపోవు పాము చప్పుడు వలె వినబడుచున్నది. యెహోవా వాక్కు ఇదే. లెక్కలేని వారై మిడతల కన్నా విస్తరింతురు, చొరశక్యము కాని ఆమె అరణ్యమును నరికివేయుదురు. ఐగుప్తు కుమారి అవమానపరచబడును. ఇరవై నాలుగో వచనమండి. ఉత్తర దేశస్థులకు ఆమె అప్పగింపబడును. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతినగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నోలో నుండి నోలో నుండు ఆమెను దేవతను ఫరోను ఐగుప్తును దాని దేవతలను దాని రాజులను ఫరోను అతని ఆశ్రయించు వారిని నేను దండించుచున్నాను. ఇరవై ఆరో వచనమండి. వారి ప్రాణము తీయజూచు బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికిని అతని సేవ సేవకుల చేతికిని వారిని అప్పగించుచున్నాను. ఆ తరువాత అది మునుపటి వలెనే నివాస స్థలములగును. ఇది యెహోవా వాక్కు. ఇరవై ఏడో వచనమండి. నా సేవకుడైన యాకోబు భయపడకుము, ఇశ్రాయేలు జడియకుము. దూరములో నుండి నిన్ను రక్షించుచున్నాను, వారున్న చెరలో నుండి నీ సంత సంతతి వారిని రక్షించుచున్నాను. ఎవరి భయము లేకుండా యాకోబు తిరిగి వచ్చును, అతడు నిమ్మళించి నెమ్మదగు నెమ్మది నొందును. ఇరవై ఎనిమిదో వచనమండి. నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేనెక్కడికి నిన్ను చెదరగొట్టితినో ఆ సమస్త దేశ ప్రజలను సమూల నాశనము చేసేదను. అయితే నిన్ను సమూల నాశనము చెయ్యను, నిన్ను శిక్షింపక విడువను, కానీ న్యాయమును బట్టి నిన్ను శిక్షించెదను. ఇదే యెహోవా వాక్కు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. క్రొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చదివే విధానం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నానండి. ఆమేన్. నెక్స్ట్ అధ్యాయం నలభై రెండవ అధ్యాయం అండి. ఓకే అండి.